meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆలోచనలలో రకరకాలైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఎంత అధిగమించాలన్నా ఆలోచనలని ఒక పద్ధతి ప్రకారం నడిపించాలని చేసే ప్రయత్నాలు కానీ ఏమాత్రం ఉపయోగం ఉండదు. యోగా, మెడిటేషన్ కొద్దిగా లాభించే అంశంగా మారుతుంది. కొన్ని కొన్ని అంశాలలో మాత్రం మీ యొక్క చేతివాట నిరూపించుకునే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. దొంగ లెక్కలు గాని ఇతరితర అంశాల పట్ల గాని ఎక్కువగా అవగాహన ఉంటుంది. దొంగలు ఎక్కువగా దొరికే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఒక మాట మాట్లాడే ముందర ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా ఆలోచించి పరిశీలించి ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ ఉన్నప్పుడు మాత్రమే నోరు తెరిచి మాట్లాడటము, నిందలు వేయటం అనేది ప్రారంభించండి. అనవసరమైనటువంటి దూకుడు స్వభావానికి మాత్రం మీరు లొంగి ప్రవర్తించద్దు. అన్యులతో మాట్లాడే ముందు అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలను మాత్రం బయట వాళ్ళకి తెలియజేయద్దు. సాధ్యమైనంత వరకు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఏమాత్రం తప్పులు దొరలకుండా చాలా జాగ్రత్త వహించగలుగుతారు. ఆర్థికంగా మాత్రం కాస్తంత కష్టపడ్డప్పటికీ నష్టాల బాటలో ఉన్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో బుధరాహుల యొక్క సంచారం కొన్ని కీలకమైన సందర్భాలలో మేలు కలిగించే అంశంగా మారుతుంది. అదే విధంగా ప్రతికూలంగా మారుతుంది. మంచి మేధాశక్తి సంపత్తి ఉంటుంది. చక్కగా ఆలోచించగలుగుతారు. ఎదురున జరుగుతున్నటువంటి మోసాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోగలుగుతారు. కానీ అది మన వాళ్లే చేస్తున్నారు, మన రక్త సంబంధికులు చేస్తున్నారు అనుకోండి, మనం నోరు జారితే మన ఇంట్లో పరిస్థితి మనకి ఏ విధంగా మారుతుందో మనకన్నా ఎవరికి బాగా తెలీదు. కాబట్టి ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఆలోచనలు గాని, కళ్ళ ముందు మెదలాడుతున్నటువంటి పరిస్థితుల విషయంలో గాని అప్రమత్తంగా ఉండండి. ఏలినాటి శని ప్రభావం పూర్తి స్థాయిలో ఉంది. మీకు అండగా నిలబడే వాళ్ళు మాత్రం ఎవ్వరు ఉండరు. గట్టిగా మీరు ఏదైనా మాట్లాడితే ఏకాకిగా మిగిలిపోతారు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకోని సంఘటనలు ఏర్పడటం, ఆదాయం వస్తున్నప్పటికీ ఖర్చులు అధికంగా ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటికి రావటానికి గాను మీరు చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. తండ్రి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు నెమ్మదిగా సంయమనంతో వ్యవహరించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త రకాలైనటువంటి భాషల పట్ల, విద్యల పట్ల, సాంకేతిక విద్యల పట్ల ఆకర్షితులవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. మంచి మార్కుల్ని, సీటుని సంపాదించుకోగలుగుతారు. మీరు ఎక్కడికైతే వెళ్ళి చదువుకోవాలన్నటువంటి ఆశలు ఉన్నాయో అవన్నీ నెరవేరే విధంగానే కనిపిస్తున్నాయి. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం తగ్గి అన్ని విధాలుగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి అఘోర పాశుపత హోమాన్ని జరిపించి ఏదైనా శైవ క్షేత్రంలో శివాభిషేకం జరిపించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని, కుబేర కంకణాన్ని ధరించండి. ఆర్థిక లావాదేవీలలో లాభాలను అందుకోగలుగుతారు.